Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. Amen, amen.
Praise the Lord, hallelujah, దేవుని స్తోత్రం. ప్రభుయేసుక్రీస్తు నామములో Yesulone Rakshana వీక్షిస్తున్న మీ అందరికీ నా వందనాలండి. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి చెప్పబడుతున్న వాక్యానుసారం నడుచుకుంటూ మీరు దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో నేను మీతో మాట్లాడాలని కోరుతున్నాను. ఇంటి వారి యొక్క రక్షణ గురించిన సందేశాన్ని మనం విందాం. జాగ్రత్తగా ఆలకించవలసిందిగా మీకు కోరుతున్నాం. రెండవ పేతురు మూడో అధ్యాయము ఐదు నుండి ఏడు వరకు. ఏలయనగా పూర్వం నుండి ఆకాశం ఉండిననియు నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశము భూమియు భక్తిహీనుల తీర్పు నాశనము జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడింది. అదే వాక్యం వల్ల భద్రం చేయబడింది. చిన్న ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, చదవబడిన వాక్యం మీది. ఈ వాక్యంలోంచి నాతో ఉంచిన ప్రజలందరితో మీరు మాట్లాడండి. వాక్యమైన దేవ, అనేక కుటుంబాలు కట్టబడినట్లుగా తండ్రి ఈ వాక్యాన్ని ఉపయోగపడినట్లుగా మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోమని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ వాక్యం వల్లనే ఈ భూమి ఈ సమస్తం కలిగినని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకంటే ఆది కాండం ఒకటి అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఆయన వాక్కు ద్వారా సృష్టి యావత్తు కలిగినట్టుగా మనం చూస్తున్నాం. అంత మాత్రం కాకుండా దేవుని బిడ్డలారా, ఈ వాక్యమే దేవుడని, ఆ వాక్యము శరీరధారిగా వచ్చిందని చెప్పి యోహాను ఒకటి పద్నాలుగు మనం చూస్తున్నాం. కలుగునుగా కానీ దేవుడు వాక్యం ద్వారా సృష్టి యావత్తు చేసేట్టుగా మనం చూస్తున్నాం ఆయన మాటతో. నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వల్ల కలిగిన ఉంది. అయితే అప్పుడు నా లోకం నీటి వరదలో మునిగి నశించెను. చూసినట్లయితే మనం ఇప్పుడు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల లంక గ్రామాలు అన్నీ కూడా భయంకరమైనటువంటి వరదల వలన పట్టణాలే మునిగిపోయే పరిస్థితి ఎప్పుడు చూడని విధంగా మనం చూస్తున్నాం. ఈ కొంచెం దానికే కొద్ది రోజులు వర్షానికి ఈ గ్రామాలు పట్టణాలు మునిగిపోవటం మనం చూస్తున్నాం. ప్రజలు ఎంతో అల్లాడిపోతున్నారు. వారి కొరకు మనం ఎంతో ప్రార్థన చేస్తున్నాం. అయితే అప్పుడున్న లోకం నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడు ఉన్నటువంటి లోకమంట భక్తిహీన తీర్పు నాశనము జరుగు వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడిందండి. అగ్ని కొరకు, అగ్ని తప్పించుకోవటానికి మనం ఏం చేయాలి? ఎవరి పేరైనా జీవగ్రంథం రాయబడినట్టు కనబడకపోతే మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతాయని చెప్పి ప్రకటన ఇరవై పదిహేనులో మనం చూస్తున్నాం. మనము మన కుటుంబాలు మన బిడ్డలు ఆ అగ్నిగుండం పాలవకోకుండా తప్పించుకోవాలి. ఒక అణుబాంబులు అది నొక్కితే భూమంతా కాలిపోయేంత శక్తివంతమైన అణుబాంబులు తయారు చేయబడి ఉన్నాయి. ఇదే కాకుండా అసలు ఆరి అగ్నిగుణం ఉంది, ఆత్మకు సావులేదు. బ్రతికొండగా యేసుక్రీస్తు నమ్ముకుని హృదయము యేసు కొరకు మన హృదయాలు కట్టుకుని మన కుటుంబాలు కట్టుకుని మన పేరు జీవగ్రంథంలో రాయబడితే మన బిడ్డల పేర్లు స్కూల్లో ఉండాలి, ఆధార్ కార్డులో ఉండాలి అని చూస్తున్నాము, చదువుకోవాలని చూస్తున్నాం. కానీ మన బిడ్డలు, మన భర్త, బిడ్డలు, కుటుంబాలు దేవుని రాజ్యంలో ఉండాలి, జీవగ్రంథం పేర్లు ఉండాలని చెప్పి ఆ అగ్నిగుండంలోకి వెళ్లకుండా యేసుక్రీస్తు ద్వారానే రక్షణ పొందుకోవాలని చెప్పి ఎంతమంది ఆలోచించేస్తున్నారు. ఇప్పుడు మన ఇంటి వారి రక్షణ కొరకు మనం ఏం చేయాలి చూద్దాం. ఆది కాండంలో ఆరు పన్నెండులో దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్యలు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండిరి. దేవుడు నోవాహుతో సమస్యల మూలంగా భూమి బలాత్కారం నిండి ఉంది గనుక నా సంధి వారి అంతం వచ్చింది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేస్తాను, అయితే నీ కొరకు స్థితిసారక మొరంతో ఒక వాడ చేసుకోమంటున్నాడు. స్థితిసారక మొరాను అది చీకు పట్టదు, అది సెద పట్టదు, కనుక దాంతో నీ కొరకు వాడ చేసుకోమంటున్నాడు. ఆ స్థితిసారక మాను ప్రభు యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా కనబడుతున్న ఆయన శరీరం కుళ్ళిపోలేదు, ఆయన సజీవుడైన దేవుడు. అయితే అది మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తులో మూడు అంతస్తులుగా చేయమన్నాడు. మూడు అంతస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ సాదృశ్యంగా ఇక్కడ కనబడుతుంది. అంతేకాకుండా ఆ వాడకంట ఒకటే కిటికీ ఉండాలంట, ఆ ఒకటే కిటికీ ఏంటంటే ప్రభుని యేసుక్రీస్తు వారిని ద్వారానే తండ్రిని చూసేటువంటిది మనం చూస్తాం. యేసుక్రీస్తుని చూసిన తండ్రిని చూసినట్టు ఒకటే కిటికీ, అది ప్రభుని యేసుక్రీస్తు సాదృశ్యంగా ఉంది. ఇంకా చూస్తే ఒకటే తలుపు, ఆయనే ద్వారం. చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో నేనే మార్గము, సత్యము, జీవము అంటున్నాడు. అంతేకాదు యోహాను సువార్త పది అధ్యాయంలో కూడా గొర్రెలు పోవు ద్వారము నేనే అంటున్నాడు. ఆ ద్వారం వేసే ఆ ఒకే తలుపు యేసుక్రీస్తు సాదృశ్యంగా ఉంది. ఈనాడు యేసుక్రీస్తుని ఎవరు అంగీకరిస్తారో ఆయన ద్వారా మాత్రమే తండ్రి వద్దకి వెళ్ళగలుగుతారు, ఆయన ద్వారా మాత్రం తండ్రిని చూడగలుగుతాం. కనుక ఆయనే చిత్తసారక మాను నీ కొరకు నా కొరకు శిలువ మీద వేలాడినటువంటి యేసుక్రీస్తు వారు. నోవాహు గారి జీవిత చరిత్ర వాడ విధానం అంతా ఒక ఎపిసోడ్ మనం ధ్యానం చేస్తున్నాం గతంలో. అయితే ఇప్పుడు క్లుప్తంగా చూసుకుంటే దేవుడు చెప్పినట్టుగానే నోవాహు గారు చేశారు. ఆ వాడను తయారు చేసుకున్న తర్వాత నీవు, నీ భార్య, నీ కుమారులు, నీ కోడండ్లు, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్లు, నీ భార్య ఆ వాడలో ప్రవేశించాలని చెప్పాడు. ఆయన ఐదు వందల సంవత్సరాల వయసులో భూమిని నాశనం చేయాలని అనుకున్నాడు దేవుడు. ఇంచుమించు ఆ వాడ తయారు చేసి వాడలోకి ప్రవేశించేటప్పుడు ఆరు వందల సంవత్సరాలు పట్టండి, సుమారు వంద సంవత్సరాల వయసు. అంత వంద సంవత్సరాల టైం పట్టిందంట. అంత టెక్నాలజీ లేని రోజులు అంత పెద్ద వాడ తయారు చేయటానికి, అంత వాడ చేయటానికి దేవుడు చెప్పినట్టు చేశాడు. నీతో కూడా భూమి మీద సమస్త సమస్త జీవరాశులు కొట్టి జతలు జతలుగా వాడలోకి వస్తాయి, వాటికి మీకును బ్రతకటానికి ఆహారం సిద్ధపరచుకోమంటే అలాగ చెప్పినప్పుడు దేవుడు చెప్పినట్లుగానే అన్ని రకాల ఆహారాలు సిద్ధపరచుకుంటాడు. నిజంగా ఆయన తన భార్య తన బిడ్డలు కనుక సహకరించకపోతే నోవాహు గారు అంత వాడకడతాం అవుద్దండి. మరి నిజంగా భర్తగా ఒక మంచి ఆధ్యాత్మిక పని చేయాలంటే ఈరోజు భార్య సహకరించుకుంటున్నారు, భార్య ముందుకెళ్తున్న భర్త సహకరించుకుంటున్నారు. కానీ అలాంటి భయంకర రోజుల్లో సైతం నోవాహు గారు నిందారహితుడిగా నీతిమంతుడిగా ఉన్నాడు. అంతేకాకుండా చూస్తే తన భార్య, తన పిల్లలు, తనకు వచ్చిన కోడళ్ళు కూడా మరందరూ కలిసి చక్కగా వాడకర్తకి వారు ఎంతో సహకరించి మంచిగా చేసినట్టుగా ఉంటుంది. నోవాహు గారి భార్య గురించి పేరు లేదు, కానీ ఆమె ఎంతో తన కుటుంబం కట్టుకుంటాకి, తన భర్త దేవుడి మాటిని ఒక వాడ తయారు చేస్తున్న కుటుంబ రక్షణ కొరకు దేవుడి మాట నమ్మి వాళ్ళందరూ చక్కగా సహకరించినటువంటి మంచి చక్కని కుటుంబంగా మనం చూస్తున్నాం నోవాహు గారి కుటుంబం. ఈనాడు దేవుడి వాక్యానికి నీవు, నీ భర్త, నీకు బిడ్డల కుటుంబ రక్షణ కొరకు మరి క్రీస్తు అనే వాడిలోకి రావటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు ప్రయాసపడుతున్నారా? మీరు ఆలోచన కలిగి ఉన్నారా? భార్యాభర్త మందిరికి వెళ్తున్నారు చాలామంది, పిల్లలు రారు, పిల్లలు వెళ్తారు, తల్లిదండ్రులు. అలా కాదండి, అందరూ కూడా క్రీస్తే రక్షణ వాడా. ఆ మాట మరి వాళ్ళు విన్నారు, నమ్మారు, అలాగే చేసి ప్రకారంగా చేసినట్టుగా దేవుడు చెప్పినట్టుగా చేసినట్టుగా మనం చూస్తాం. తర్వాత భయంకర నలభై దినాల భయంకర వర్షం, దేవుడు తలుపు మూసినప్పుడు ఈ వాళ్ళలోకి నోవా గారి కుటుంబం, సమస్త జీవరాశులు కూడా జతలు జతలుగా వెళ్ళినట్టుగా మనం చూస్తాం కదండి. ఆ కుటుంబం రక్షించబడింది. ఆ కుటుంబాన్ని బట్టి భూమంతా కూడా మళ్ళా విస్తరించినట్టుగా మనం చూస్తాం. అప్పుడున్న లోకం అంట నీటి వరదలో మునిగి నశించినప్పుడు మనం ఇప్పుడు చదువుకున్నాం కదా మొదటి పేతురు మూడో అధ్యాయంలో. ఇప్పుడు అగ్ని కొరకు నిల్వ చేయబడింది. సరే, అప్పుడు వరదలు వచ్చి భూమి అంతా నాశనం అయిపోయింది, తుడిచిపెట్టుకుపోయింది. తర్వాత నోవా గారి కుటుంబాన్ని బట్టే మళ్ళా విస్తరించింది భూమి. అయితే ఈ చిన్న చిన్న వరదలకే, వర్షాలకే ఎంత బాధపడుతున్నారో, నీళ్ళు లేక, ఆహారం లేక, తింటాకు లేక, కట్టుకుంటాకు లేక, ఎంతమంది ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎంత సాయం చేస్తున్నా కానీ కొందరికి సాయం అంది అందక ఎంత బాధపడుతున్నారో. పొలాలు, రైతులు పొలాలు చూస్తే నిజంగా లంక గ్రామాలన్నీ మునిగిపోయి కుళ్ళిపోయినాయి కొద్ది రోజులకే. కానీ ఆనాడు ఇంచుమించు సంవత్సరము నెల ఇరవై ఏడు రోజులు వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి అంతకాలం పట్టింది ఆ వాళ్ళలోంచి. చూసారండి, మరి భూమంతా నాశనం అయిపోయింది. అలాంటి పరిస్థితి. అలాంటి అయితే ఇప్పుడైతే అగ్ని కొరకు నిల్వ చేయబడింది. నేను చెప్పే సందేశం ఏంటంటే, ఈ వరదలు, ఈ వానలు ఇవన్నీ చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో కూడా దేవుని రాకడ సూచన ప్రభు చెప్పారు. ముప్పై ఏడు వచనం ఉంటుంది, నోవాహుదినం ఉన్నట్టే ఉంది, నేను తింటూ తాగుచూ పెళ్లి చేసుకుంటూ పెళ్లికిస్తూ ఉన్నారు. కానీ దేవుని గురించినటువంటి భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచేవారు బహు కొద్ది మందిగా కనబడుతున్నారు. అనేక భయంకర విగ్రహారాధన, భయంకర పాపం, భయంకర అక్రమం, అన్యాయం అన్నీ మనం చూస్తున్నాం. యుద్ధాల గురించి వింటున్నాం, సునామీలు, లేకపోతే జలప్రలయాలు, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, ఇవన్నీ కరువులు తెగుళ్ళు మనం చూసాం కదండి. మిడతలు ఎన్నో అన్ని రాకడ చూసి మనం కళ్ళారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. భయం వేయట్లేదండి? నీ కుటుంబం రక్షించబడిందా? ఈ సందేశం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబం రక్షణ పడిందా? రక్షణ పొందకుండా ఉంటే ఇంకా బిడ్డలు కానీ లేకపోతే నీ కుటుంబీకులు కానీ రక్షణ పొందుకోకపోతే కొద్దిమంది భక్తులు ఎలాగా వారి రక్షణలోకి నోవా గారు మాత్రమే కాదు, ఇంకా కొంతమంది భక్తులు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. చూడండి, ఆ అగ్నిలోకి వెళ్ళకోకుండా, అగ్నిగుణం పాలవకుండా, నిత్య నరక అగ్ని, ఈ భూమి అంతా కాలిపోయే రోజు రాబోతుంది. కొత్త ఆకాశం కొత్త భూమి ప్రభు సిద్ధపరచబోతున్నాడు. అది కాదు, దానికంటే అసలైన అగ్నిగుణం ఉంది. ఆ అగ్నిగుణం అగ్ని ఆరదు, పురుగు సావు లేదు, ఆత్మకు సావు. అలాంటి ప్లేస్కి మన పిల్లలు వెళ్ళకుందురుగాక. ఏసునామములో ప్రతి ఒక్కరి కుటుంబం రక్షించబడుదురుగాక. చూడండి, కొద్దిమంది భక్తులు క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. నోవా గారి గురించి మనం విన్నాం. అయితే ఇంకా కొద్ది మంది మనం చూస్తాం. యెహోషువ గారు ఏమంటున్నారు ఇరవై నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, మీరు నది దాటి వచ్చినటువంటి మీ పితరులు పూజించినటువంటి దేవతను పూజిస్తారో, లేకపోతే మీరు ఉన్నటువంటి ఈ యొక్క దేశం ఉన్నటువంటి ఈ జనుల ఆచరించినటువంటి దేవతలు అనుసరిస్తారో నాకు తెలియదు, కానీ మీరు ఎవరిని కోరుకుంటారో కోరుకోండి, అయితే నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తామంటున్నాడు. దేవుని సేవించేవారుగా నీ కుటుంబం ఉంటుందా? దేవుని ఆరాధించే కుటుంబం ఉంటుందా? యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగిపోమంటే ఆగిపోయారనమాట. అలాంటి భక్తుడు చెబుతున్న మాట, చూడండి, మీరు ఎవరిని కోరుకుంటారో కోరుకోండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తాం. తన ఇంటి వారి గురించి ఒక తీర్మానం. కాబట్టి నీ ఇంటి వారందరూ దేవుని సేవించేవారుగా, దేవుని ఆరాధించేవారుగా, దేవుని ప్రేమించేవారుగా ఉన్నారా? ఉంటే ధన్యులే, లేకుంటే ఇంటి వారందరూ దేవుని సేవించేలాగా, పూజించేలాగా, ఆరాధించేలాగా కూడా. ఎందుకంటే మన ఇంటి వారు వాళ్ళు దేవుని ఆరాధించకపోతే, దేవుని స్తుతించకపోతే ఆ రాజ్యంలోకి మనం వెళ్ళం. ఇంకా చూస్తే రాహాబు అనే వేశ్య గురించి మనం చూస్తున్నాం. రెండో అధ్యాయంలో మరి రాహాబు ఆ దేవుని మాటలు, దేవుడు చేసిన కర్రల గురించి విన్నప్పుడు దేవుని బిడ్డారా రాహాబు అనుకుంటుంది, ఇదిగో మీ దేవుడు చేసిన కర్రలు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోని, కాబట్టి మీ దేవుడు ఈ దేశాన్ని మీకు ఇస్తాడు, అయితే నేను నా ఇంటి తండ్రి ఇంటి వారు నశించిపోకుండా మమ్మల్ని రక్షించమని యోగుల వారిని దాచినప్పుడు చెప్తుంది. అయితే ఎర్రని దారం ఇచ్చి నీ ఏ కిటికీలో దింపుతున్నావో ఆ కిటికీ కట్టుకోమన్నప్పుడు అయితే ఆమె అంటుంది, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు వాళ్ళ కలిగిన సమస్తాన్ని ఏ కిటికీకి దారం కట్టుకుందో ఎర్రని దారం, ఆ కిటికీ ఉన్న ఇంట్లో ఆమెను రక్షించినట్టు ఆ ఇంట్లోకే చేర్చుకుంది. ఆ ఇంట్లో ఉన్నవారు మాత్రమే రక్షించబడ్డారు. దేవుని బిడ్డలారా, మిగిలిన వారందరూ పిల్లలు, పెద్దలు, పశువులు, అందరూ పురుషులు స్త్రీలు అందరూ కూడా మరి కాల్చి వేసినట్టుగా దహించినట్టుగా చూస్తాం అక్కడ. కనుక ఆ ఒక వేశ్య మారి దేవుడి కర్రలు కళ్ళారా చూసి ఆ ఇంటి వారిని రక్షించుకో, తండ్రి ఇంటి వారిని రక్షించుకుంది. దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యం వింటున్నప్పుడు నీ హృదయం కరుగుతుందా? నీ ఇంటి వారు, నీ తల్లిదండ్రుల గురించి, నీ అన్నదమ్ముల గురించి, అక్క చెల్లి గురించి వాళ్ళ రక్షణ కోసం నీకు ఆలోచన ఉందా? వారి హృదయంలో దేవుని చేర్చుకునేలాగా, వారు దేవునికి స్థలం ఇచ్చేలాగా, యేసు అనే రక్షణ వాళ్ళు యేసు ప్రభు నమ్ముకునేలాగా అట్టి బాధ్యత మనం కలిగి ఉండాలి, అట్టి భారం మనకు ఉండాలి. అట్టి దేవుని అడిగి ఆ రక్షణ పొందుకునేలాగా మనకి నేను రక్షించబడడం చాలే అనుకోవద్దు, కానీ మన తండ్రి ఇంటి వారి గురించి రక్షణ భారం మనకు ఉండాలి. చూస్తే ఇంకా చూస్తే దేవుని ప్రియ బిడ్డలారా, మరి దావీదు గారు అని చెప్తున్నారంటే రెండవ సమూయేలు గ్రంథం ఏడు ఇరవై తొమ్మిదిలో, దయచేసి దేవా నిత్యము నీ సన్నిధిలో నా కొట్టము ఉండేలాగా దాన్ని ఆస్వాదించవా అని ప్రార్థన చేస్తాడు. ఈ లోకం ఇంటి బంగారాలు, ఆస్తిపాస్తులు కోరుకోవడం. కొంతమంది ప్రార్థన చేస్తారు, ఇదిగో నా పిల్లలకి అది ఇవ్వు, ఇది ఇవ్వు, చదువు, ఉద్యోగం ఇవ్వు, అన్నీ ఇస్తారు. కానీ కొంత ఉద్యోగాలు పొందుకున్న తర్వాత కూడా దేవుని ప్రార్థన చేసి దేవుని ఆరాధించి దేవుడి సన్నిధిలో కూర్చునే సమయం కూడా ఇవ్వనటువంటి వారు ఎంతమంది మనం ఈనాడు కళ్ళారా చూస్తున్నామండి. అవునండి, మన బిడ్డలు దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుడి సన్నిధిలో ఉంటేనే వాళ్ళు రక్షించబడిన వారుగా, దేవుని ఆరాధించేవారుగా, దేవుని స్తుతించేవారు. ఎందుకంటే దేవుడి సన్నిధిలో నిత్యము, ఆయన సన్నిధిలో నిత్య సంతోషం ఉందంట. నిజమైన సంతోషం అక్కడే ఉంది, నిత్య సుఖంలోనే ఆయన చేతిలో. కాబట్టి దేవుడి సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఈ లోకంలో ఎక్కడ లేదు సంతోషం. ఆయన సన్నిధి మనతో ఉంటే చాలు, ఆయన సన్నిధిలో మన బిడ్డలు ఉంటే చాలని ప్రభువుని ఆరాధించేవారుగా, ఆయన సన్నిధిలో గడిపేవారుగా, ఆయనతో నడిచేవారుగా మనం చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. అలాగే దేవుణ్ణి అడగాలి, నడిపించుకోవాలి. యోబు గారు ఇంటి వారందరి బిడ్డలందరి రక్షణ కొరకు అరుణోదయం లేచి ప్రార్థన చేయలేదా?
మరి కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నా సహోదరి సహోదరులారా, మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని బిడ్డలందరూ కూడా నీ పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ట్యూషన్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంకో ఎన్నో రకాలుగా దీవించబడతానని కోరుకుంటున్నారు. కానీ నీ పిల్లల పేరు జీవగ్రంథంలో ఉందా లేదా అది ఆలోచించాల్సిన బాధ్యత మీదే. కనుక్కున్న బిడ్డ అగ్నిగుండంలో పాలు అవ్వకుండా, ఎందుకంటే దావీదు గారు ప్రార్థన చేసిందని బట్టే దావీదు గర్భంలో నుంచే యేసుక్రీస్తు వారు వచ్చారండి. దావీదు కుమారుడు అనిపించుకున్నాడు యేసుక్రీస్తు వారు. కనుక దావీదు గారు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ఇంకా మనం చూసుకుంటే సామెతల గ్రంథంలో ముప్పై ఒకటి అధ్యాయంలో పదవ వచనం నుంచి ముప్పై ఒకటి వచనం వరకు బహుశ్రేష్టమైనటువంటి ఒక గుణవతమైనటువంటి భార్య అక్కడ కనబడుతుంది. ఆమె గురించినటువంటి ఏడు వారాలు, ఆ పదవ వచనం నుంచి ఇరవై ముప్పై ఒకటి వచనంలో ఏడు వారాలు మా మందిరంలో మేము సెలకోట ధ్యానం చేసినాం. ఎంతో అమూల్యమైన మాటలు అక్కడ ఉన్నాయి. కానీ క్లుప్తంగా రెండు మాటలు ఆ మంట ఏం చేస్తుందంటే ఇరవై ఒకటో వచనంలో ఇంటి వారందరికీ చలి తగిలిందని భయం లేకుండా ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రాలు ధరించుకునేలాగా చూస్తుందంట. తన ఇంటి వారు రక్తవర్ణ వస్త్రాలు అనగా రక్షణ వస్త్రాలు పొందేలాగా ఆమె చూస్తుంది. ఆమె రక్షించబడితే సరిపోదు, కానీ ఆమె ఇంటి వారందరూ కూడా రక్షణ పొందేలాగా ఆ స్త్రీ చేస్తుందన్నమాట. ఎందుకంటే అన్నీ ఉన్న రక్షణ లేకపోతే, దేవుని నమ్ముకోకపోతే మన బిడ్డలకి ఇక ప్రయోజనం లేదు. చూస్తే ఆమంట ఇంటి వారి నడతలో ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తాం. ఇంటి వారి నడతలో బాగుగా గమనిస్తుంది. నువ్వు గమనిస్తున్నావా నా ప్రియ సహోదరి, నీ పిల్లలు నడత ఏంటో? ఆ రోజుల్లో అయితే అలాంటి పాపం ఎక్కువగా చేయటానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అరిచేతిలోనే ఉంది ఒక సెల్ ఫోన్. వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో నువ్వు నడత, నీ పిల్లల నడత గమనించుకోవట్లా. చాలామంది వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళు అసలు ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళ సహవాసం ఎవరితో ఉంది, వారి నడత ఏంటి, వారి నువ్వు గమనిస్తున్నావా? తల్లిగా నీ బాధ్యత ఏంటి? నీ పిల్లల నడత గమనిస్తున్నావా? పట్టించుకోరు, ఎవరితో మాట్లాడుకుంటున్నారులే అనుకుంటారు. కానీ వాళ్ళు ఎవరితో ఎవరితోనో మాట్లాడి ఎక్కడెక్కడికో వెళ్ళి మరి రకరకాల పాపాల్లో పడిపోవటానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చేతనే వారి నడత శుద్ధి చేసుకుంటారు. ఎవరిని తొట్టిళ్ళకి తప్పక తొట్టిల్తని చెప్పి యెషయా గ్రంథం మనం చూస్తాం. తొట్టిల్లు నీ పిల్లలు ఉండాలంటే, వారి నడత మంచిగా ఉండాలంటే వారి నడత నువ్వు కనిపెట్టు. నీ పిల్లలు దేవుని వాక్యము శ్రద్ధగా జాగ్రత్తగా చూసుకునేలాగా, ఆ వాక్యం ప్రకారం నడిచేలాగా నీ బిడ్డల గురించి బాధ్యత తీసుకో. ఇంకొక స్త్రీ గురించి కూడా మనం చూద్దాం. లుదియా, ఆమె దైవభక్తిగా స్త్రీ అని ఉంది అక్కడ. ఆమంటే ఊదారంగు పొడి బయట ఉండి అమ్ముకున్నటువంటి స్త్రీ అయినప్పుడు కూడా కూర్చున్నటువంటి వారు వింటున్నారు లేదా ఎదురుగా ఉన్నటువంటి వారు, ఆమె దూరంగా వ్యాపారం చేసేటువంటి స్త్రీ దైవం చెప్పే మాటలందు లక్ష్యం ఉంచింది. కనుకనే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. కాబట్టి ఆమె ఆమె ఇంటి వారు బాప్తీసం పొందారని ఉంది. చూస్తే ఇక్కడ ఆమె దైవజనుడు చెప్పే మాటలు లక్ష్యం ఇచ్చింది కనుకనే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. అంతేకాకుండా ఆమె ఏం చేస్తుందంటే ఆమె బాప్తీసం పొందడమే కాదు, ఇంటి వారందరూ బాప్తీసం పొందినట్టుగా చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ ఇంటి వారందరూ బాప్తీసం పొందుకున్నారా? మారు మనసు పొందారా? దేవుని ప్రియబిడ్డ, అయితే నువ్వు ధన్యురాలివే. ఎందుకంటే వారి పేర్లు జీవంలో రాయబడతాయి, అగ్నిగుణం పాలుగా అవ్వక్కర్లా. అయితే ఆమె దైవజనులు ఇంట్లో చేర్చుకుంటుంది. అదే కాకుండా దైవజనులకు ఆతిథ్యం ఇచ్చే స్త్రీగా ఉంటుంది. ఆమె ఆమె ఇంటి వారి రక్షణ పొందుకున్నారు. అలాంటి ఇంటి వారి యొక్క రక్షణ బాధ్యత ప్రతి స్త్రీ తీసుకోవాలి. నీ పిల్లల వాక్యం చదివేలాగా, దేవుని ఆరాధించేలాగా, వాళ్ళు కన్నీటి ప్రార్థన చేసుకునేలాగా, వాళ్ళు దేవునితో నడిచేలాగా, మంచిగా సహవాసంలో ప్రార్థన నడిచేలాగా, ఇవి మనం బాధ్యత. అప్పుడు దేవునితో నడుస్తూ ఉంటే దేవుని రాజ్యంలో జీవగ్రంథంలో పేర్లు ఉంటాయి. రాబోయేటువంటి ఆ అగ్నిగుణంలో పాలవకుండా ప్రభు రాకల్లో శ్రమదనాలకు ముందు ప్రభు రాకలు ఎత్తబడి గుంపులో మనం ఉంటాం. మన పిల్లలు మనతో కూడా వస్తారు. ఎందుకంటే వారి హృదయంలో యేసయ్యకి హృదయంలో స్థలం ఇస్తే, హృదయం అని ఇల్లు ప్రభు కొరకు కట్టుకుంటే, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో ఉంది కదా, మనమే ఆయన ఇల్లు అని. కనుక దేవుని బిడ్డలారా, విశ్వాసంగా, భక్తిగా, నీతిగా, ధైర్యము, స్థిరము మనం కొనసాగిస్తే మనమే ఆయన ఇల్లు అనే ఉంటుంది. కాబట్టి అనంతరం తన ఇల్లు కట్టుకుంటుంది, మూడు రోజులు తన ఇల్లు ఓడబెరుకుంటుంది చేతులతో అని చెప్పి సామెతలు పద్నాలుగు ఒకటిలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి, నీ కుటుంబాన్ని రక్షించుకుంటావా? ప్రతి తల్లి తండ్రి కూడా ఇంటి వారి గురించిన బాధ్యత, పిల్లల గురించిన బాధ్యత కలిగి ఉండాలి. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో నడుస్తున్నారు, వారు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారు, వారు దేవునితో నడుస్తున్నారు లేదని చూసుకోవాల్సిన బాధ్యత మందే. ఇంటి వారి రక్షణ కోసం అన్నాడు నోవాహు వాడు కట్టుకున్నాడు. ఆ జలప్రళయం నుంచి నోవాహు నోవాహు భార్య, ఆమె పేరు లేకపోని, ఆమె సహకారం లేనిదే ఆ విధానం అలా చేయటం అసాధ్యం. ఎందుకంటే భార్య సహకారం ఎంత అవసరం దేవునితో నడవటానికి, భార్య సహకారం అవసరం. నీ బిడ్డలు దేవునితో నడవటానికి నీ సహకారం ఎంత అవసరం, నీ ప్రోత్సాహం, నీ ప్రార్థన ఎంత అవసరం. అలా లేకోకుండా నా పిల్లలు మంచిగా చదువుకుంటే చాలే, ఉద్యోగం వస్తే చాలని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే చూడండి నా ప్రియ సహోదరి సహోదరుల, మత్తయి సువార్త ఆ ఐదు ఆరు ఏడు మూడు అధ్యాయాలు కొండ మీద ప్రసంగంలో ప్రభులు వారు చెబుతారు కదా, ఆయన చక్కని బోధ చేసిన తర్వాత, కాబట్టి ఈ నా మాట విని వాడి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. వానలు వచ్చాను, వరదలు వచ్చి ఆ ఇంటిని గాలి విసిరి కొట్టిన కానీ అది పడలేదు. ఎందుకంటే బండ మీద ఉంది పునాది. క్రీస్తే ఆ బండాన్ని వేసే, క్రీస్తే ఆ బండాన్ని మరి మొదటి కొరింథీ పది అధ్యాయాలు మనం చూస్తాం. యేసు మీద, యేసు మాటల మీద నీ కుటుంబాన్ని, నీ హృదయాన్ని కట్టుకుంటే గనక ఎలాంటి గాలి తుఫాన్ లాంటి వరదలు వానలు ఎన్ని వచ్చినా కానీ ఎలాంటి సమస్య వచ్చినా మనం ఇల్లు నిలబడి ఉంటుంది. కనుక నా ప్రియ సహోదరి, నీ కుటుంబాన్ని కట్టుకో, దేవుడి మాటల మీద నీ కుటుంబాన్ని కట్టుకో, దేవుడి కొరకు జీవించు, నీ ఇంటిని కట్టుకో. క్రీస్తే ఆ ఓడ రక్షణ ఓడ, అగ్ని పాలవకుండా, అగ్ని భయంకర అగ్ని, అగ్నిగుండం అంటే మాటలు అనుకుంటున్నారా? భయంకర ఆరని అగ్ని, అగ్ని ఆరదు, ఆత్మకు సావులేదు. యుగ యుగాలు మనం కనుక్కున్న బిడ్డలు అగ్నిగుండం పాలవకుండా ప్రభు రాకడలో ఎత్తబడాలి అంటే నీ ఇంటి వారందరూ దేవుని సేవించే వాళ్ళలాగా ఉండండి, దేవుని ప్రేమించే వాళ్ళగా ఉండండి. నీతిమంతుల గుడారం రక్షణ సునాదం వినపడుతుంది. నీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలి, నీ ఇంటిలో దేవుని మందస్థం ఉండాలి. క్రీస్తు అనే రక్షణ వాళ్ళు నీ కుటుంబం ఉంటే, క్రీస్తు వాక్యము నీ హృదయం అనే ఇంట్లో ఉంటే, నీ బిడ్డలని దే హృదయంలో దేవుని వాక్యం ఉండేలాగా, దేవుని ప్రేమించే వాళ్ళగా, ఆరాధించే వాళ్ళగా, భక్తుల గురించి ధ్యానం చేసుకున్నాం కదా, అలాగా మనం ఉంటే మన కుటుంబం ఎత్తబడే గుంపులో ఉంటుంది. యుగయుగాలు ఆయన రాజ్యంలో, యుగయుగాలు దేవునితో సంతోషంగా, ఆకలి దప్పిలేని రాజ్యంలో, దుఃఖము లేని రాజ్యంలో సంతోషంగా ఉండే భాగ్యం ఉంటుందండి. ఆ విలువైనటువంటి నిత్యం ఉండే రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని మరి దేవును అగ్నిగుణం పాలకోకుండా నిత్య రాజ్యంలో మనం ఉండాలంటే క్రీస్తే ఆ రక్షణ ఓడ. క్రీస్తుని నమ్ముకుని, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుని మారు మనసు పొంది బాప్తీసం పొందుకుని ప్రభుత్వం నడిచేలాగా నీ కుటుంబాన్ని దేవుని కొరకు మరి సంపాదించుకుంటావా? దేవుడికి జీతం ఇస్తాడండి ప్రభు ఇచ్చిన బిడ్డని దేవుడి కొరకు పెంచితే. కాబట్టి భర్తకు సహకారిగా ఉంటూ పిల్లల్ని దేవుని కొరకు పెంచుకుంటూ అనేకులు రక్షణ పొందేలాగా మనం ప్రయాసపడదామా? ప్రభు కొరకు ప్రయాసపడు, దేవుని కొరకు నీ కుటుంబాన్ని కట్టుకో, నీ భర్తకి మంచి సహకారిగా సలహాదారిగా ఉంటూ దేవునితో నడిచేలాగా క్రీస్తే ఆ రక్షణ ఓడ కాబట్టి యేసు కొరకు నీ కుటుంబాన్ని కట్టుకోవాలని తెలియజేస్తూ నా ప్రియ సహోదరి అలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇవి చూస్తున్నాం కదా, ఈ వరదలు ఇవన్నీ కూడా అగ్ని కొరకు నిల్వ చేయబడింది కాబట్టి వాక్యం వల్లే భద్రం చేయబడుతుంది. కనుక వరదలు వచ్చి ఒకనాడు ఆ భూలోకం అంతా, ఆ లోకం అప్పుడున్న లోకం నశించిపోయిందని వాక్యంలో చూస్తున్నాం. కానీ యేసు క్రీస్తుని నమ్ముకుంటే ఒక దైవజనుడంట, మరి ఒక వాడెక్కాడంట, వాడెక్కితే ఆ వాడ మునిగిపోయేలాగా ఉందంట, ఆ తుఫాను వచ్చేసి అల్లకల్లోలం అయిపోతుందంట. అప్పుడంట ఆ భక్తుడు అందరూ కలవరపడతా గగ్గోలు పెడతా మునిగిపోయేలాగా ఆ కల అల్లకల్లోలంగా తుఫానికి అలజడికి ఆ వరదలో కొట్టుకుపోయేలాగా ఉంటే అప్పుడు అందరూ భయపడుతుంటే ఇతను హ్యాపీగా నవ్వుతూ ఉన్నా అంట. ఎందుకు నువ్వు అంత సంతోషంగా ఉన్నావు భయపట్లంటే, ఎటు వచ్చి నేను గమ్యం చేరతా, ఎందుకంటే ఒకటే, నేను ఈ తుఫాన్లో చిక్కుకుని మునిగిపోతే నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను, ఎందుకంటే నా హృదయంలో దేవుడున్నాడు. లేదా తుఫానికి పోయి గమ్యం చేరితే నా కుమార్తె వద్దకి నా దేశానికి నేను తిరిగి వెళ్తాను చెప్పి మిషనరీ గారు అన్నా అంట. నిజంగా ఆ భీమా నీకుందా? ఆ ధైర్యం నీకుందా? నువ్వు చనిపోయినా బ్రతికినా, వరదలు రాని, తుఫాన్లు రాని, భూకంపాలు రాని, ఏది రాని, ఎలాంటి ప్రళయం వచ్చినా కానీ ప్రభులో ఉంటే నీవు నీ కుటుంబం దేవుని రాజ్యం చేరుకుంటాం. లేదంటే ఎక్కడా బాధలే, తర్వాత నిత్య నరకాగ్ని. కనుక అలా కాకుండా నీ కుటుంబం రక్షణలో ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. దేవుడి సందేశం ద్వారా మీ కుటుంబాలు రక్షణ లేని వారు రక్షించబడును కాక, మీ కుటుంబాలు మీ బిడ్డకు రక్షణ లేకపోతే మీ కుటుంబాలు రక్షణ పొందేలాగా మీరు ప్రయాసపడమని తెలియజేస్తూ ఈ సందేశం ముగిస్తున్నా. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రేక దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా యేసయ్య. దేవా స్తోత్రం నాయన. ఎన్నో కుటుంబాలు రక్షణ లేకుండా నశించిపోతున్నారు ప్రభా. భయంకర వరదలు చిక్కి ఎన్నో లంక గ్రామాలు, ఎంతో పట్టణాలు, విజయవాడ పట్టణం చుట్టుపక్కల ప్రాంతాలు ఎంతోమంది ప్రభా కలవరపడుతున్నారు యేసయ్య. ఇప్పుడు మళ్ళా గోదావరి జిల్లాలకు కూడా వరదలు వస్తున్నాయి అంటున్నారు. అయ్యా కాపాడు ప్రజల్ని ప్రభా, రక్షించయ్యా. ఇదిగో ఇవన్నీ చూస్తాం మేము తండ్రి నాయన. అప్పుడు నా లోకం వరదలు నశించిపోయింది కానీ ప్రభా, ఇప్పుడు ప్రభా అగ్ని కొరకు నిల్వ చేయబడింది ప్రభా. ఈ లోకంలో ప్రభా రాకడలో నీ రాక రహస్య రాకడలో సిద్ధపాటు గల బుద్ధి కన్నికల కన్నికలాగా మేము ఎత్తబడకపోతే భయంకర శ్రమలు ప్రభా. దేవా తరువాత నిత్య నరకాగ్ని అది తప్పించుకోవాలి అందరూ ప్రభా. ఆ నిత్య నరకంలోకి ఏ కుటుంబం వెళ్ళొద్దు ప్రభా. కనీ పెంచిన బిడ్డలు అగ్ని గుండం పాలవకుండా అది తల్లి తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం తల్లిదండ్రులు బాధ్యత కలిగి భక్తులు ఎలాగా వారి కుటుంబాలు రక్షించుకున్నారో అలాగ రక్షించుకుంటానికి సాయం చేయ ప్రభా. లోతు భార్యలాగా వెనక తిరిగి చూసి రక్షించబడి ఎంతోమంది లోకం వైపు చూసి నశించిపోతున్నారు. అలా ఉండకుండా ప్రతి కుటుంబం కూడా భయం కలిగి భక్తి కలిగి వారి హృదయంలో నేను చేర్చుకుని క్రీస్తు రక్షణ వాళ్ళు వారి కుటుంబాన్ని కట్టుకుంటాకి సాయం చేయం. స్తుతిస్తుని నామాన్ని ఘనపరుస్తూ యేసు క్రీస్తు నామములో ఈ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరూ వందనాలు. అందరి కుటుంబాలు క్రీస్తు రక్షణ వాళ్ళు ఉండును గాక. ఆమేన్.